ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈ రోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈ రోజు రాత్రి సరిగ్గా 12 గంటల సమయంలో నీ జీవితాన్ని తల్లకిందులు చేయబోతున్నా. నిన్ను గుంపు నుండి వేరు చేసేస్తాను, నిన్ను ఒంటరిని చేసేస్తాను. ఇప్పుడు నీకున్న అవకాశాలు, నీకున్న సహాయాలు, నీకున్న వ్యక్తులు, నీకున్న మనుషులు ప్రతి ఒక్క దాన్ని కూడా దూరం చేయబోతున్నా. ఇది నా శాసనం బిడ్డ, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ వీడియో, ఈ సందేశం నీ కంటి ముందుకు ఏదో అలా వచ్చి వెళ్ళిందిలే అని అనుకుంటే అది నిజంగా నీ పొరపాటే, నీ భ్రమే. ఎందుకంటే సాయి పంపితేనే ఈ సందేశం నీ ముందుకు వస్తోంది. నీ తండ్రి మాటల వెనుకున్న మర్మం ఏంటో తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా నువ్వు ఈ వీడియోని చివరి దాకా, సందేశాన్ని చివరి దాకా వింటేనే విషయం ఏంటని అర్థమవుతుంది. కానీ ఏముందిలే అని తీసి పారేసి నిర్లక్ష్యంతోనో అశ్రద్ధతోనో పక్కకి నెట్టేశావు అంటే జీవితంలో సకలాన్ని కోల్పోవలసి వస్తుంది, సర్వస్వాన్ని కోల్పోవలసి వస్తుంది. ఇప్పుడే హెచ్చరించాను, నీ జీవితంలో నిన్ను గుంపు నుండి తొలగించేస్తాను. నీ చుట్టూ చూడటానికి ఒక మనిషి కూడా ఉండరు, ఒక అవకాశం కూడా ఉండదు. ఇది వరకు నీ జీవితంలో ఏవైతే అన్ని కూడా ఒక్కసారిగా దూరం అయిపోతాయి, అన్ని కుప్ప కూలిపోతాయి. కానీ జాగ్రత్తగా నీ తండ్రి సందేశం అయితే వినాల్సిందే. ఎందుకు ఇలా చెప్తున్నాను, ఏం చెయ్యబోతున్నాను, ఈ రోజు రాత్రికి ఏం జరగబోతోందో నీ జీవితంలో ప్రతి ఒక్కటి తెలుసుకోవాలనుకుంటే నీ తండ్రి ప్రతి మాటని వినాల్సిందే. చివరి దాకా నువ్వు ఆగాల్సిందే. ఎక్కడికి కదలకుండా వెళ్లకుండా చివరి మాట వరకు వింటేనే ప్రతి ఒక్కటి నీకు అర్థమవుతుంది. జాగ్రత్త, వదులుకుంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు అంటూ బాబా గారు ఈరోజు ఒక మర్మం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకంటే బాబా గారు ఎప్పుడూ కూడా నీ జీవితాన్ని మార్చేస్తాను తల్లి, నీకు ఎవరు హాని చేయబోతున్నారమ్మా, పలానా వాళ్ళు దూరం అవబోతున్నారు, జాగ్రత్త తల్లి, నీ జీవితంలో అదృష్టం రాబోతోంది, దాన్ని వదులుకోకు, నీకు తోడున్నాను, నీకు లేని వాటన్నింటినీ నేను నీ దగ్గరికి చేరుస్తాను, ఇలా మాట ఇచ్చి దాన్ని నిలబెట్టుకుని ధైర్యం చెప్పే బాబా గారు ఎందుకు ఈరోజు ఇలా అంటున్నారు? అన్నింటినీ ఒంటరి చేసేసి గుంపు నుండి నిన్ను వేరు చేసి ఒక్కదాన్నే నిలబెట్టాలి అని అనుకుంటున్నానన్నారు. ఎందుకు? చాలా చాలా మర్మం అయితే బాబా గారి మాటల వెనుక ఉందండి. ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది. ఇంతమంది సాయి భక్తులుండగా ఇది మీ కంట పడింది, మీ చెవిన పడింది అంటే అర్థం ఏంటి? బాబా గారు సాక్షాత్తు మిమ్మల్ని ఎంచుకున్నారు, ఎన్నుకున్నారు. మీ జీవితానికి సంబంధించి ఉన్న ఒక రహస్యాన్ని ఈరోజు ఏదో చెప్పబోతున్నారు. అందుకే ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా ప్రతి మాట వినే ప్రయత్నం అయితే చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసింది. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. మొన్న మధ్య ఒక వ్యక్తి అండి, ఏంటంటే వాళ్ళ ఆవిడ వాళ్ళ అమ్మ ఇంట్లో గొడవలంటే మామూలు గొడవలు కాదు.
ఒక్కరిని చూస్తే ఒకరికి పడట్లేదు, టామ్ అండ్ జెర్రీ లాగా అయిపోయారు. ఇంటికి వెళ్ళాలంటేనే భయం వేస్తోందండి. అసలు ఇంటికే వెళ్లకుండా ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఇద్దరు కొట్లాట్లు నేను తెంపలేకున్నాను. ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకుంటారు, ఒక్క నిమిషం పడటం లేదు. అటు తల్లిని దూరం చేసుకోలేను, ఇటు భార్యని దూరం చేసుకోలేను. చాలా నరకం పడుతున్నానండి. మా ఇంట్లో ప్రశాంతత కావాలి, పిల్లలు డిస్టర్బ్ అవుతున్నారు, నేను డిస్టర్బ్ అవుతున్నాను, మా ఇల్లు గందరగోళంగా ఒక నరకంలా ఉంది, ఏం చెయ్యాలో దిక్కు తోచని స్థితిలో ఉన్నాను, ఇంట్లో నుంచి వెళ్ళిపోదామా అనిపిస్తుందండి, అలాంటి నిర్ణయానికి వచ్చేసాను అని ఆయన అన్నప్పుడు, లేదండి మనకు తెలిసిన గురువు గారు ఉన్నారు, ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి, ఇట్లాంటివన్నీ కూడా చాలా సులభంగా ఆయన పరిష్కరించి ఇచ్చేస్తూ ఉంటారు అని చెప్పగానే గురువు గారికి కాల్ చేశారు. ఆ తర్వాత నిజానికి మీరు చెప్పిన మాట చాలా కరెక్ట్ అయిందండి. గురువు గారు ఏం పూజలు చేశారు, పరిహారాలు చేశారో తెలియదు, కానీ మా ఆవిడ మా అమ్మ చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు నాకు ఇంకాసేపు ఇంట్లో ఉందామా అన్నంత హ్యాపీనెస్ వస్తోందండి. చాలా చాలా thanks అండి, బాబా గారికి thanks చెప్పాలి, నిజంగా ఈ ప్రాబ్లం నుంచి నన్ను బయటపడేశారు, గురువు గారికి thanks అంటూ ఆయన తన హ్యాపీనెస్ ని షేర్ చేస్తారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లం ఉంటే ఒక్కసారి ఇక్కడ కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. అవి ఏంటేంటో తెలుసా? ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతున్నారు. ఎక్కడున్నా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, తల్లి, ఈ సందేశం అకస్మాత్తుగా నీ స్క్రీన్ మీద కనబడలేదు, నీ ముందుకు రాలేదు. ఇది కేవలం యాదృచ్ఛికం, అంతకంటే కూడా కాదు. సాయి యొక్క దివ్య ప్రణాళిక, ఆ అదృశ్య శక్తి నిన్ను పిలుస్తోంది. నీ జీవితానికి నిజమైన మార్గాన్ని చూపించటానికి నువ్వు వినబోతున్న ఈ మాటలో నీ జీవిత దిశను మార్చగలవు. దీన్ని మధ్యలో వదిలేయొద్దు తల్లి, ఎందుకంటే ఇదే ఆ క్షణం. సాయి నీకు అతి సమీపంలోకి వచ్చిన దివ్య సమయం. సాయి ఎప్పుడూ కారణం లేకుండా సంకేతాలు పంపడు. ఈ రోజు కూడా ఈ వీడియో ద్వారా, ఈ సందేశం ద్వారా నీ ముందు కనిపిస్తున్నాడు అంటే అర్థం ఏంటో తెలుసా? స్పష్టం, నువ్వు ఎంపిక చేయబడ్డావు అని, నువ్వు ఆ ఆత్మ కల ఒక వ్యక్తివి అని. నువ్వు ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఎదురు చూడాల్సిన అవసరం లేని నిన్ను ఎప్పుడో ఒక అదృశ్య శక్తి ఆకర్షిస్తోంది. కానీ భయం, సందేహం లేదా గత అనుభవాల వల్ల నువ్వు స్వయంగా ఆపుకుంటున్నావు. కానీ ఈరోజు సాయి నిర్ణయం చేశాడు తల్లి, నిన్ను మేల్కొల్పడం, నిన్ను నీ స్వయంతో పరిచయం చెయ్యటం. ఈ సందేశం సాధారణమైంది కాదు. మనసు పెట్టు విను, మనసు లోతుల్లోకి తీసుకో. నీ జీవితాన్ని మార్చే సందేశం. నేను ముందుగా చెప్పినట్టు ప్రతి ఒక్కదాన్ని ఎందుకు దూరం చెయ్యబోతున్నానో తెలిపే ఒక సందేశం. కాబట్టి ఇది నీ జీవితానికి కొత్త ఆరంభం. ప్రతి పదం కూడా సాయి నుండి నీ కోసం వచ్చిన ఒక ఉత్తరం. దీన్ని జాగ్రత్తగా భద్రపరుచుకో తల్లి. ఎప్పుడైతే మార్గం కోల్పోయినట్లు అనిపిస్తుందో, ఎప్పుడైతే దారి తోచినట్లు అనిపిస్తుందో, ఎవరూ నాకు లేరు అన్న భావన, ఒంటరితనం నీకు ఎప్పుడొస్తుందో, జీవితంలో ఎప్పుడైనా ఈ భావన కలిగింది అంటే మళ్ళీ ఒక్కసారి ఈ సందేశాన్ని వినుబిడ్డ. ఈ సందేశం దగ్గరకు వచ్చి మళ్ళీ విను. అప్పుడు ప్రపంచమంతా నాకు తోడు ఉంది, నా సాయి నాకు తోడు ఉన్నాడు, నేను ఏదైనా చెయ్యగలను అన్నంత ధైర్యం నీలో నిండిపోతుంది. ఎందుకంటే సాయి యొక్క ఈ గొంతుక ఎప్పుడూ కూడా తప్పు కాదు. ఇప్పుడు అది నిన్ను ఎంపిక చేసుకుంది. సాయి చెప్తున్నాడు, నువ్వు చాలా కాలంగా కోల్పోయినట్లు అనుకుంటున్నావు కదా, ఏదో కోల్పోయాను అనుకున్నావు. నువ్వు స్వయాన ప్రపంచ గుంపులో ఎక్కడో దాగబడి ఉన్నావు. అంటే గుంపుతో కలిసి ఉన్నావు. ఆ గుంపు నిన్ను దాచేసినట్టు కప్పేసింది. అంటే నువ్వు ఎక్కడో ఒక ఇసుక రేణువుల ఈ జనాల మధ్యలో గుంపులో ఉండిపోయావు. కానీ ఇప్పుడు సమయం వచ్చేసింది. నువ్వు ఎవరో గుర్తు చెయ్యటానికి నువ్వు కేవలం ఒక మనిషి కాదు, సాధారణ మనిషి అంతకంటే కూడా కాదు. నువ్వు సాయి యొక్క అతి సుందర సృష్టి. నీ లోపల ఏదైనా అద్భుతాన్ని వాస్తవంగా మార్చగల శక్తి ఉంది. నువ్వు ఎప్పుడైనా గమనించావా? ఈ సందేశంలో పలుకుతున్న ప్రతి మాట నీ కోసమే. ఇతరులు దీన్ని అర్థం చేసుకోలేరు బిడ్డ, ఎందుకంటే ఇది నీ ఆత్మ లోతులతో ముడిపడి ఉంది కాబట్టి. నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా, ఎందుకు నీ మనసు ఎప్పుడూ కూడా ఒకే వైపు మార్గం వైపు ఆకర్షితమవుతూ ఉంటుంది? గుంపులో ఉంటూనే ఎందుకు ఒంటరిగా అనిపిస్తోంది? నీ కలలను ఇతరులకు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? ఎందుకంటే సాయి నిన్ను గుంపు నుండి వేరు చేశాడు. నీ మార్గం సాధారణం కాదు. నీ విధి వేరే భాషలో రాయబడి ఉంది. అదే అద్భుత భాష, సాయి భాషలో రాయబడి ఉంది. అందుకే నీ ప్రయాణంలో ప్రతి దశ కొంచెం కఠినంగానే ఉంటుంది. భరించు, భయపడుకు. కానీ ఇప్పుడు సాయి చెప్తున్నాడు, నువ్వు ఎంత సహించావో ఇక దానికి అనేక రెట్లు ఎక్కువగా లభించబోతోంది. నువ్వు కలలు కన్నా ఆ ప్రేమ, ఆ శాంతి ఇప్పుడు నీ వైపు పయనిస్తున్నాయి. ఇప్పటికీ కూడా నీ హృదయం వేగంగా కొట్టుకుంటుందా? ఏదో ఒక మహత్తరమైనది జరగబోతోంది అని నీ మనసుకి అనిపిస్తోందా? అయితే అస్సలు ఆగకు. ఇదే ఆ క్షణం, నువ్వు ఎదురు చూసిన క్షణం. నీకు ఎప్పుడో ఆ సంకేతాలు వచ్చి ఉంటాయి, చేరి ఉంటాయి. గడియారంలో ఒకే సంఖ్య పదే పదే కనిపించటం, అకస్మాత్తుగా కలిసిన వ్యక్తి పదే పదే వచ్చే కలలు, ఇవన్నీ యాదృచ్ఛికాలు అనుకుంటున్నావా తల్లి? కాదు, ఇది పిలుపు, సాయి నుండి వచ్చిన పిలుపు.
ఈ సందేశం నీ ముందు వెల్లడవుతోంది. ఇప్పుడు జాగ్రత్తగా విని తీరాల్సిందే. నీ గతం ఎలా ఉన్నా, ఎన్ని తప్పులు విరిగిపోయినా, వైఫల్యాలు ఉన్నా వాటి ఉద్దేశం ఒక్కటే, నిన్ను బలోపేతం చెయ్యటమే సాయి కర్తవ్యం. ఇప్పుడు నీ జీవితంలోకి వచ్చే ఆ కాంతికి నిన్ను సిద్ధం చెయ్యటం. సాయి ఇలా అంటున్నాడు, నువ్వు నీ పాతవారు కాదు, నువ్వు మారిపోయావు. ఇప్పుడు నువ్వు కొత్త రూపంలో ప్రవేశించబోతున్నావు. అక్కడ నీ కలలు కేవలం చూడటమే కాదు, వాస్తవంగా నిజంగా మారటాన్ని నీ కళ్ళారా చూస్తావు. ఒక్క క్షణం ఆగు, లోతైన శ్వాస తీసుకో, కళ్ళు మూసుకో, నీ ఛాతీపై చెయ్యి ఉంచు. స్వయంగా నువ్వు ఎలా చెప్పుకో, నేను సిద్ధంగా ఉన్నాను బాబా, నేను సాయి ప్రణాళికలో భాగం, నేను నా కలల కోసం సృష్టించబడ్డాను, ఏవి నన్ను ఆపలేవు, నేను స్వయాన్ని గుర్తించాను అని. నీకు తెలుసా, నువ్వు లోపలి గొంతుకును వినటం మొదలుపెట్టినప్పుడు మొత్తం సృష్టి నీతో కలిసి నడుస్తుంది. ఇక మీదట నీకు ఒంటరితనం అనిపించదు. ప్రతి అడుగులో మొత్తం సాయి నీతో ఉన్నాడు. ప్రతి ఆలోచన, ప్రతి భావన, ప్రతి కళ ఇప్పుడు వేగంగా నీ వైపుకు దూసుకు వస్తున్నాయి. సాయి చెప్తున్నాడు, నిన్ను ఎందుకు ఎంపిక చేశాడంటే నీలో ఆ శక్తి ఉంది, ఇక దాచి ఉంచలేనంత శక్తి. నువ్వు ఈ ప్రపంచంలో మార్పు తేవటానికి వచ్చిన వ్యక్తివి. ఆ మార్పును నీ జీవితం నుండే మొదలవుతుంది. ఇప్పుడు సమయం వచ్చింది ఆ తలుపు తెరవటానికి. దాని వెనుక కొత్త ఆరంభం దాగి ఉంది. నువ్వు ఆ ప్రయాణంలో అడుగు పెట్టావు. అక్కడికి తిరిగి రావటం లేదా కేవలం అద్భుతాలు, ప్రేమ, కాంతి, ఆత్మ పూర్ణత మాత్రమే. ఈ మాటలు నీ హృదయాన్ని తాకుతున్నాయా? నీ కళ్ళల్లో ఆర్ద్రత వచ్చిందా? ఇవన్నీ నీకోసమే అనిపిస్తోందా? అయితే అర్థం చేసుకో బిడ్డ, నువ్వు సాయి పిలుపును వింటున్నావు, విన్నావు. ఇక దాన్ని విస్మరించొద్దు. ఆ చీకటిలోకి తిరిగి మళ్ళీ వెళ్లకు. స్వయాన నిన్ను నువ్వు ఆపుకోవద్దు. లోపల ఆ కాంతిని ఆహ్వానించు, అద్భుతాలకు సిద్ధంగా ఉండు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఆ ఆత్మగల ఒక వ్యక్తివి, సాయి నిన్ను పిలుస్తున్న వ్యక్తివి. నువ్వు ఇవన్నీ అనుభవిస్తున్నప్పుడు నీ మనసు అకస్మాత్తుగా శాంతించిందా? అంత ఒక్కసారిగా స్తబ్దంగా అనిపించిందా? అయితే అర్థం చేసుకో, ఇదే ఆ క్షణం, సాయి నీకు అతి సమీపంలోకి వచ్చిన క్షణం. నీ లోపలి ఊర్జ విశ్వ తరంగాలతో సమానంగా ఉంది. నీ ఆలోచనల ధ్వని ఆ శక్తి వరకు చేరింది. నీ కోసం నూతనంగా ఏదో సృష్టించబడుతోంది. సాయి ఇప్పుడు నీకు చెప్తున్నాడు, భయపడకు తల్లి, నేను ఇక్కడే ఉన్నాను, చూస్తున్నాను, అంతా వింటున్నాను. నువ్వు ఒంటరిగా అనుభవించిన ఆ విషయాలు, హృదయంలో దాచిన ఆ కోరికలు బయటకు రానివ్వు. సమయం వచ్చింది. నీ ప్రతి కన్నీరు, ప్రతి విరిగిపోవటం, బద్దలవ్వటం వృధా కాలేదు. ఇక సహించలేను అని నువ్వు స్వయంతో అన్న ప్రతి క్షణం కూడా నీ లోపల శక్తిని మేలుకొలుపుతున్నావు. కొన్నిసార్లు అంతా అంతమైపోయిందని అనిపించింది కదా, కానీ సాయికి తెలుసు నువ్వు ఇంకా ఒక మలుపు వద్ద నిలిచి ఉన్నావు. దాని తర్వాత మార్గం నిన్ను ఎప్పుడు కోరుకున్న చోటికి తీసుకువెళ్తుంది. సాయి ఇప్పుడు నీ పక్షంలో ఉన్నాడు. నీ భయం ఇక చాలు. ఇక నీ గతాన్ని వదిలిపెట్టు.
అంతేకాదు, సాయి స్వయంగా నీతో నడుస్తున్నాడు. నిన్ను అర్థం చేసుకొని నీ మాటలతో విరిచిన వారి స్థానం రాబోయే నీ కథలో అసలు లేనే లేదు. ఎందుకంటే సాయి ఇప్పుడు నీ జీవితంలోని ప్రతి అక్షరాన్ని, ప్రతి దినాన్ని, ప్రతి ఘటన సంఘటన తన చేతులతో స్వయంగా రాస్తున్నాడు. అక్కడ అద్భుతంగా ఉండబోతోంది నీ తలరాత, నీ విధిరాత. ఒక్కసారిగా సాయి మార్చేయబోతున్నాడు. స్వయంగా ఇదంతా కూడా నీ సాయి కూర్చొని మరీ రచిస్తూ ఉన్నాడు. అది కూడా నీ కోసం. నీ ప్రతి ప్రతికూల అనుభవం ఇప్పుడు సానుకూల మార్పుల బీజంగా మారింది. ఇక్కడ నీకు కావాల్సింది ఇప్పుడు కాసింత ఓపిక, సహనం. ఎందుకంటే ఇంతకాలం కూడా ఎన్నో వేల అడుగులు వేసి వచ్చేసావు. ఇంత దూరం కూడా ఆ దారిలో రాళ్ళు, రప్పలు, ముళ్ళు, కంపలు అన్నీ ఉన్నాయి. అన్నింటినీ దాటుకుని వేల అడుగులు వేసి వచ్చేసావు. ఇక 2 అడుగులు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు భయపడకు, ఇప్పుడు ధైర్యంగా నిలబడు. నీ సాయి నీ చెయ్యి పట్టుకున్నాడు, గట్టిగా పట్టుకున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండు, బెదిరిపోకు, వెనక్కి తగ్గకు. తగ్గావు అంటే నీ జీవితంలో మళ్ళీ పాతాళానికి పడిపోతావు. నీ ప్రస్తుతం ఇంకా సంఘర్షణలోనే నువ్వు ఉండిపోవచ్చు. కానీ ఇక ఎక్కువ కాలం కాదు, కొన్ని అదృశ్య శక్తులు నీ వైపుకు వస్తున్నాయి. నీ ఆత్మ పిలుపు వినబడింది, నీ మనసు పిలుపు వినబడింది. నువ్వు ఎదురు చూస్తున్న ఆ ప్రేమ, ఆ గుర్తింపు, ఆ అద్భుతం ఇప్పుడు నెమ్మదిగా నీ వైపుకి వస్తున్నాయి. సాయి ఇప్పుడు నీకు పదే పదే సంకేతాలను పంపుతున్నాడు. ఒకే సంఖ్యలో ఒకే పేరు, ఒకే పాట, అకస్మాత్తుగా గుర్తుకు వచ్చిన పాత వస్తువు, ఇవన్నీ యాదృచ్ఛికాలు కాదు బిడ్డ. ఈ సంకేతాల ద్వారా సాయి నిన్ను మేలుకొలుపుతున్నాడు. నీ మలుపుకు సమయం రాబోతోంది. ఒక మహత్తర మార్పు నీ ఎదురుగా రాబోతోంది, నీ కోసం ఎదురు చూస్తోంది. అది సాధారణ మార్పు కాదు, నీ మొత్తం జీవిత దిశను మార్చేది. నువ్వు అద్దంలో చూసుకుని ఇది ఎన్నడూ విజయవంతం కాలేదు అని అనుకున్న ఆ వ్యక్తి ఇప్పుడు సాయి ప్రణాళిక కేంద్రంగా మారాడని నీకు తెలుసా? నా వల్ల ఏమీ కాదు, నాకేమీ జరగలేదు, నాకెందుకు ఇలా ఉంది అని నిన్ను నువ్వు అద్దంలో చూసి ప్రశ్నించుకున్నప్పుడు ఆ వ్యక్తి ఎంత బలహీనంగా పడిపోయి ఉన్నాడో, విజయాలను చూడలేని ఆ వ్యక్తి ఇప్పుడు సాయి కేంద్ర బిందువుగా మారాడు అంటే ప్రపంచాన్ని కొల్లగొట్టబోతున్నాడు. తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఎంచుకోబోతున్నాడు. నీతో ఇప్పుడు జరుగుతున్నది ఏంటో తెలుసా? సాయి యొక్క సమయం యొక్క నీ ఆలోచనలకు మించింది. నువ్వు ఆలస్యం అవుతోంది అని అనుకుంటున్నా, కానీ సాయి ఇప్పుడు పర్ఫెక్ట్ టైమింగ్ అంటున్నాడు. నువ్వు దాటబోయే మార్గాలు, రాత్రుళ్ళు, పగళ్ళు నిన్ను నీ ఆత్మీయ ఉద్దేశం దాగి ఉన్న చోటికి తీసుకువెళ్తాయని తెలుసా నీకు? సాయి నీలో రగిలించిన ఆ అగ్ని ఇక ఎవ్వరూ ఆర్పలేరు. ఈ సందేశాన్ని చూస్తున్నప్పుడు, వింటున్నప్పుడు నువ్వు అర్థం చేసుకో తల్లి, ఇది కేవలం ఒక వీడియో, ఒక సందేశం కాదు. సాయి నీ కోసం పంపిన పిలుపు. ఇప్పుడు స్వయంతో, సాయితో, ఆ శక్తితో ఒక ఒడంబడిక ఏర్పరచుకో. నువ్వు ఇక ఆగవు, వెనక్కి తిరగవు. ఇక మీదట ప్రేమ, విశ్వాసం, ధైర్యంతో మాత్రమే నువ్వు జీవిస్తావు.
ఈ సందేశం సాధారణమైంది కాదు తల్లి. ఇది నీ జీవితానికి కొత్త ఆరంభం. ప్రతి పదం సాయి నుండి నీ కోసం వచ్చిన ఉత్తరం. దీన్ని భద్రపరచు, జాగ్రత్తగా భద్రపరచు. మార్గం కోల్పోయినట్లు అనిపించినప్పుడు మళ్ళీ విను. విశ్వం గొంతుక ఎప్పుడూ కూడా తప్పదు. సాయి గొంతు, సాయి మాట ఎప్పుడూ కూడా తప్పదు. ఎందుకంటే అది నిన్ను ఎంచుకుంది. చాలా లోతుగా, చాలా నిశ్శబ్దంగా ఒక శక్తి ఈరోజు ఏదో నిర్ణయం చేస్తోంది. ఇందులో నీ పేరు రాయబడి ఉంది. నేను ఇలా అనడం కూడా యాదృచ్ఛికం కాదు తల్లి. కొన్ని రాత్రులు అలాంటివే, మనిషి గమనించడు. కానీ తర్వాత తిరిగి చూస్తే అర్థమవుతుంది, అంత ఆ రాత్రి నుండే మొదలైంది కదా అని. ఆ రోజు రాత్రి లాంటిదే సాయి కొత్తదేదో సృష్టిస్తున్నాడు. ఈసారి నిన్ను విస్మరించటం లేదు. నువ్వు ఎంపిక చేయబడ్డావు, నిన్ను ఎన్నుకున్నాడు. ఎందుకో ఇప్పుడు అర్థం కాకపోవచ్చు, కానీ నేను ముందు చెప్పబోయేది నీకు వివరిస్తుంది. ఈ రోజు రాత్రి ఎంత ప్రత్యేకమైనదో, ఎందుకు నీ పేరు దానిలో నమోదు అయి ఉందో. కొన్నిసార్లు నువ్వు నీ జీవితంలో ఎంతగా కూరుకుపోతాం, కనిపించేది కేవలం అంత చీకటి మాత్రమే, మార్గమే లేదు, ఆశ లేదు, నమ్మకం లేదు అని నువ్వు బాధపడిన క్షణాలు ఎన్నో ఉన్నాయి. ప్రతి మనిషి వీధిలో కూడా ఒక రాత్రి వస్తుంది బిడ్డ. ఆ రాత్రి ఒక మనిషిని ఉన్నత స్థానానికి తీసుకెళ్లొచ్చు, లేదా అగాధానికి తోసేయవచ్చు. అయితే సాయి నీకోసం ఒక కొత్త కథ రాయటం మొదలు పెడుతున్నాడు. అక్కడ ఏ ధ్వని లేదు, ఏ శబ్దం లేదు, ఏ ఉత్సవం లేదు, ఆకాశంలో పేలుడు లేదు. అంతా నిశ్శబ్దంగా జరుగుతుంది, మౌనంగా జరుగుతుంది. ఆ నిశ్శబ్దంలో కొన్ని పంక్తులు రాయబడతాయి, కొన్ని లైన్లు రాయబడతాయి. రాబోయే కాలంలో అవి నీ జీవిత హృదయ స్పందనలా మారిపోతాయి. ఈ రోజు రాత్రి అలాంటిదే. నీ మనసు అశాంతంగా ఉందా? అకస్మాత్తుగా లోతైన ఆలోచనల్లో మునిగిపోయావా? ఏదో సమీపిస్తోందని నీకు అనిపిస్తోందా? కానీ మాటల్లో చెప్పలేనిదా? అయితే నమ్ము తల్లి, నీ పేరు ఆ రచనలో ఆ రోజు కాదు ఈ రోజు నమోదవుతోంది. సాయి ప్రతి ఆత్మకు ఒక సమయం ఇస్తాడు. ఇప్పుడు అది నీ ఆత్మను, నీ మనసును ఎన్నుకున్నాడు. శుభ్రం చేస్తోంది, కొత్త కాంతి వైపు నడిపిస్తోంది. ఆ సమయం అందరికీ రాదు. ఈ రోజు రాబడుతున్న అనేక జన్మల ప్రయాణం ఫలితమే ఇప్పుడు నీకు జరగబోతున్నది. తెలిసి లేదా తెలియక ఎంతో వహించావు, సహించావు, ఓర్పు పట్టావు. నువ్వు అసలైన అర్హత గల ఒక వ్యక్తివి. ఎన్నాళ్ళు కూడా నీ కలలన్నీ కూడా ఫలించక విరిగిపోయినట్టు, నీ మనసు బద్దలైపోయినట్లు ప్రతి ఒక్కటి కూడా చూస్తూనే ఉన్నావు. అన్నీ కూడా దాటుకొని వచ్చావు. ప్రతి రాత్రి కూడా మేల్కొని ప్రశ్నల భారం ఎంతో మోసావు. రాత్రిలో సరిగ్గా నిద్ర పట్టక మేల్కొని అలా శూన్యంలోకి చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఒకదాని మీద ఒకటి ప్రశ్నల మీద ప్రశ్నలు నీ మనసులో సంధించబడుతుంటే వాటికి సమాధానాలు లేక మనసు ప్రశ్నల భారంతో మారుమోగిపోయింది కదా.
ఈ రోజు రాత్రి అవన్నీ లెక్కలు తీర్చేస్తాను బిడ్డ. మొట్టమొదటిసారిగా నీ పేరు పక్కన సాయి ఒక పదం జత చేసింది, పూర్ణత. ఇక నీ వాటా అపూర్ణత ఉండదు. వెళ్ళవలసింది వెళ్ళిపోతుంది, ఆగిపోయింది మళ్ళీ ప్రవహించటం మొదలవుతుంది. నువ్వు కోల్పోయిన దానికి బదులు కొత్తది మొలకెత్తుతుంది. నువ్వు ఆలోచిస్తున్నావా ఒక్క రాత్రిలో అంత ఎలా మారుతుంది బాబా అని? కానీ ఇదే సాయి యొక్క విశిష్టత తల్లి. ఇది ఒక్కసారిగా సాయి ఇవ్వటం మొదలు పెడతాడు, ఇస్తాడు. నెమ్మదిగా కాదు, తేలికగా కాదు, తుఫానులా. కానీ ఆ తుఫాను బయటికి కాదు, నీ లోపలికి వస్తుంది. అకస్మాత్తుగా నువ్వు ఆకర్షితులు అవుతావు. ఎప్పుడో కేవలం ఆలోచించిన వాటి వైపు నీ మనసు శాంతంగా ఉంటుంది. కానీ ఊర్జ ఉధృతంగా నీ మాటల్లో సత్యం ఉంటుంది, నీ కళ్ళల్లో మెరుపు ఉంటుంది. ఇతరులు వారి నిజమైన ముఖాలను నువ్వు గుర్తించగలుగుతావు. అయితే నీకు ఎప్పుడో దూరం అయిపోయినవి, నువ్వు ఎప్పుడో పోగొట్టుకున్నవి మళ్ళీ నీకు దక్కుతాయి. ఈ రోజు రాత్రి ఒక నూతన మహాకావ్యం రాయబడుతోంది బిడ్డ. నువ్వు దానిలో ముఖ్య పాత్ర. నువ్వు ఎలా ఉంటుందంటే, నీ ఒక పాత్ర ఎలా ఉంటుందంటే చాలా అద్భుతంగా రచిస్తున్నాడు నీ సాయి. ఈ మార్పు లోపల నుండి మొదలవుతుంది. నీ మనసు ఇక వెనక్కి వెళ్ళదలుచుకోదు. నిన్ను విరిచిన ప్రతి ఒక్క సంఘటన, నిన్ను బాధ పెట్టిన ప్రతి సంఘటన, నువ్వు బద్దలైన ప్రతి క్షణం కూడా మళ్ళీ ఇక అవి నీకు ఎప్పుడూ నీ కంటికి కనబడవు, నీ భావనలోకి కూడా తొంగి చూడవు. నువ్వు ఆత్మకు సంతృప్తిని ఇచ్చే పనులు చేయటం మొదలు పెడతావు. ఇక కేవలం జీవించటం కోసం కాదు, పూర్తిగా ఆడటం కోసం జీవిస్తాం. ఈ ప్రక్రియలో నువ్వు కొంచెం ఒంటరిగా ఉంటావు. ఎందుకంటే సాయి తన ప్రత్యేక ఆత్మలను కొత్తగా తయారు చేసేటప్పుడు ముందు వాటిని అందరి నుండి దూరం చేసేస్తాడు బిడ్డ. నువ్వు అర్థం చేసుకోలేవు. కొందరు విడిపోతారు, కొందరు స్వయంగా ప్రశ్నిస్తారు, నేను సరైన దిశలోనే ఉన్నానా బాబా అని. తర్వాత ఇన్ని రోజుల్లో జవాబు వస్తుంది. ఎన్ని రోజుల్లో తెలుసా? ఓపిక పడితే నీ జీవితంలో అద్భుతాలు జరిగిన రోజు, ఆ రోజులకు నీకు సమాధానం వస్తుంది. ఆ రోజు నేను ఒంటరితనాన్ని ఎందుకు అనుభవించాను, నా వాళ్ళు ఎందుకు దూరం అయిపోయారు, నా జీవితంలో చాలా అన్ని కూడా పక్కకి వెళ్ళిపోయి ఎందుకు అంటే ఈ కొత్త అవకాశం కోసం, ఈ అద్భుతం కోసమే ఆ రోజు అన్ని కూడా దూరం అయ్యాయి. అక్కడ దూరం అయ్యాను కాబట్టి ఈ కొత్త వాటిని అందుకొని జీవితం ఇంత ఆనందంగా మలుచుకోగలిగాను అన్న సమాధానం నీకు అప్పుడు దొరుకుతుంది బిడ్డ. ఒక కలయిక, ఒక సందేశం, ఒక అవకాశం అంతా కూడా స్పష్టం చేస్తుంది. ఈ రోజు రాత్రి ఆ బీజం నాటపడుతోంది. రేపు ఉదయం నువ్వు అలానే ఉంటావు, కానీ లోపల ఏదో మారిపోయి ఉంటుంది. నీ ఆలోచన విధానం మారుతుంది, నీ దృష్టి మారుతుంది. తర్వాత నెమ్మదిగా నీ ప్రపంచం కూడా మారిపోతుంది. ఒకప్పుడు నువ్వు ఆలోచించావు, ఇవన్నీ నాకు కాదేమో, నేను ఇతరుల కథల్లో భాగమే. కానీ ఇప్పుడు నువ్వు స్వయంగా ఒక కథగా మారుతున్నావు.
సాయి పుట్టలో ఈరోజు ఒక కొత్త ఆరంభం కాబోతుంది. అక్కడ పైన రాయబడి ఉంది బిడ్డ, నీ ఆత్మ సిద్ధంగా ఉంది, కానీ దాన్ని ఇక మంచి మార్గంలోకి పంపు అని చెప్పి నాకు పైనుండి కూడా ఆదేశాలు వచ్చాయి. ఇప్పుడు ఒకటే గుర్తించుకో బిడ్డ, మార్పు జరుగుతోంది. దాన్ని నువ్వు గుర్తించాలి, ఆమోదించాలి. నువ్వు కోరింది అప్పుడు నీకు లభించబోతోంది. కానీ నువ్వు భయపడి వెనక్కి తగ్గితే, పాత గుర్తింపులను పట్టుకుంటే ఆ పంక్తులు అసంపూర్ణంగా మిగిలిపోతాయి. సాయి రాయటానికి మొదలు పెట్టాడు. ఇప్పుడు నువ్వు ఆ కథను జీవించటానికి సిద్ధంగా ఉండు. ఈ రోజు రాత్రి ఏదో మహత్తరమైనది రాయబడుతోంది. నీ పేరు దానిలో ఉంది. ఎందుకంటే నువ్వు ఒక స్వయాన్ని కోల్పోతావు. నువ్వు ఆ వ్యక్తిగా మారబోతున్నావు. ఈ భూమిపై నిన్ను పంపిన ఉద్దేశం కోసం ప్రతి ఆత్మకు ఒక క్షణం తప్పక వస్తుంది బిడ్డ. సాయి చెప్తున్నాడు, ఇక నీ సమయం వచ్చింది. కానీ ఆ గొంతు చాలా సున్నితంగా ఉంటుంది, గమనించకపోతే చేజారిపోతుంది. అంత మృదువుగా ఉంటుంది, శబ్దంలో కలిసిపోతుంది, అంత సత్యంగా ఉంటుంది. నమ్మటానికి భయం వేస్తుంది. కానీ నువ్వు ఈ రోజు ఆ గొంతును విన్నావంటే అర్థం చేసుకో, ఇది సంయోగం కాదు, సంకేతం కాదు, సందేశం కాదు. ఈ రోజు రాత్రి ఏదో మహత్తరమైనది నిర్ణయిస్తున్నాడు నీ సాయి. నీలో ఆ అశాంతి, ఆ ఆకర్షణ అంటే కారణం ఒక్కటే, నీతో ఏదో అసాధారణం జరగబోతోంది. నువ్వు చిన్నప్పుడు నీకు గుర్తుందా? నీ మనసులో ఎన్నో కలలు ఉన్నాయి, స్వయంగా నిన్ను హత్తుకున్నాయి. ఎంతో ఎత్తుకు ఎదగాలని నువ్వు చూసావు. ఎగురుతూ మెరుస్తూ అందరినీ కాపాడుతూ నీకు ఇష్టం వచ్చినట్లు ఆడుతూ పాడుతూ ప్రపంచంలో ఒక అందమైన సీతాకోక చిలుకలా ఎగురుతూ గడిపేశావు కదా. తర్వాత కాలం ఎలా గడిచిందంటే ఆ ప్రపంచం నీ కలల్ని లాగేసింది, నీ సంతోషాన్ని లాగేసింది, నీ స్వేచ్ఛను లాగేసింది. కానీ సాయి వాటన్నింటినీ భద్రంగా దాచి ఉంచాడు. నువ్వు మళ్ళీ నిజమైన రూపంలోకి రావటానికి సిద్ధంగా ఉన్నప్పుడు అవి అందివ్వాలని దాచి ఉంచాడు. ఆ రోజు తిరిగి ఆ రాక ఈ రాత్రితో మొదలవుతోంది. ఇప్పుడు నిన్ను బాధించే విషయాలు ఇక ప్రభావం చూపవు. వ్యక్తులు అదే కాని వారి మాటలు నీ లోపలికి చొచ్చుకుపోవు. అంటే మనుషులు మారిపోతారు. బాధలు అవే కాని ఇక నిన్ను అవి ఎక్కడా కూడా తాకలేవు. ఎందుకు? నువ్వు లోపల నుండి కూడా మారుతున్నావు, గట్టిపడుతున్నావు. ఇక పైనుండి కాదు బిడ్డ, ఆత్మస్థాయిలో మార్పు వస్తుంది. నువ్వు ఆలోచిస్తావు, ఇది ఎందుకు జరుగుతోంది బాబా అని. ఎందుకంటే సాయి ఇప్పుడు నిన్ను కొత్త అధ్యాయం కోసం ఎంపిక చేశాడు. అది ఇప్పటికే మొదలైపోయింది. ఈ సమయంలో నీ జీవితంలో అంతా స్పష్టంగా లేకపోవచ్చు, మార్గం మబ్బుగా కనిపించవచ్చు, ఏం చెయ్యాలో, ఎక్కడికి వెళ్ళాలో, ఎవరిపై నమ్మకం ఉంచాలో అర్థం కాకపోవచ్చు. కానీ ఈ గందరగోళమే మొదటి సంకేతం. సాయి నీ జీవితాన్ని మళ్ళీ రాస్తున్నాడు అనటానికి, కొత్తగా రాస్తున్నాడు అనటానికి. ప్రతి కొత్త ఆరంభంలో పాతవి అస్థిరం అవుతాయి. ఎప్పుడు సులువుగా జరిగిన పనులు అకస్మాత్తుగా ఆగిపోతాయి.
ఎల్లప్పుడూ ఉన్న వ్యక్తులు నెమ్మదిగా దూరం అవుతారు. సుఖం ఇచ్చిన అలవాట్లు భారంగా మారిపోతాయి. ఇదే మార్పు రాత్రి నువ్వు ఈ మధ్య శాంతంగా ఉంటే నువ్వు అదృష్టవంతుడివి. ఈ రోజు రాత్రి కేవలం ఒక రాత్రి కాదు, ఇది నీ మలుపు. రైలు పట్టాలు అకస్మాత్తుగా దిశ మార్చినట్లుగా నీ జీవిత దిశ ఈ రోజు నుండి వేగంగా మారుతుంది. నీ లక్ష్యం ఇక పాతబడి ఉండదు. ఇక నువ్వు ఎప్పుడూ కూడా ఆ పనిని అప్పగిస్తావు. నువ్వు మాత్రమే చేయగలిగేది. నువ్వు ఆ వ్యక్తిగా మారబోతున్నావు, నీ ఆత్మకు జన్మనిచ్చిన ఉద్దేశం కోసం. అందుకే ఈరోజు ఒంటరితనం అనిపిస్తే అస్సలు భయపడొద్దు. సాయి తన ప్రత్యేక ఆత్మలను, మనుషులను, వ్యక్తులను ముందు గుంపు నుండి వేరు చేస్తాడు. దాని వలన ఆశీర్వాదం వచ్చినప్పుడు అందులో శబ్దం లేదు, గందరగోళం లేదు, అంతా కూడా ఒక స్పష్టత అనేది ఉంటుంది. ఎందుకంటే నీ తలరాతలో కొత్త అదృష్టాన్ని రాయబోతున్నాను, కొత్త విధిరాతను రాయబోతూ ఉన్నాను. ఈ రోజు రాత్రి నువ్వు చాలా సాధారణంగా నీకు ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఇది కేవలం సత్యం మాత్రమే. నీ పేరు ఆ కొత్త కథ మొదటి పుటపై రాయబడి ఉంది బిడ్డ. ఈ రోజు రాత్రి నువ్వు చాలా సాధారణంగా గడుపుతున్నావేమో. ఒంటరిగా గదిలో పడుకొని ఆకాశం వైపు చూస్తూనో, కిటికీలో నుండి చుక్కలు చూస్తూనే, చంద్రుడిని చూస్తూనో గడిపేస్తావు. కానీ నీకు తెలుసా, ఈ క్షణంలో ఎక్కడో ఒక శక్తి నీ పేరు పక్కన కొత్త భవిష్యత్తును రాస్తోంది అని. అది నీ ఊహకు కూడా అందనిది. అలాంటి ఒక అద్భుతమైన రాతని, తలరాతని, విధి రాతని నీ కోసం సాయి ఈరోజు తీరిగ్గా కూర్చొని రచించబోతున్నాడు బిడ్డ. అది కూడా ఈ రోజు రాత్రికే. ప్రతి ఒక్కటి కూడా నీ జీవితంలో తారుమారైపోతుంది. ప్రతి ఒక్కటి తల్లకిందులైపోతుంది. ఇది వరకు నిన్ను బాధ పెట్టిన, ఇబ్బంది పెట్టిన, నిన్ను అవహేళన చేసిన, నిన్ను చూసిన మనుషులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ నీ నుండి దూరంగా వెళ్ళిపోతున్నారు. నీ ఎదుగుదలను ఎవరైతే అడ్డుకుంటున్నారో ప్రతి ఒక్కరూ దూరం అయిపోతారు. నీకు కష్టాన్ని కలిగించి, నీకు బాధను కలిగించే ఏవో కష్టతరమైన గుర్తులుగా ఉన్న ప్రతి ఒక్క వస్తువు కూడా నీ నుండి దూరం వెళ్ళిపోతుంది. నిన్ను బాధించే ప్రతి ఒక్కదాన్ని కూడా నీ నుండి దూరం చేస్తాను. ఎందుకంటే పాతవి దూరం అయినప్పుడే కదా కొత్త అవకాశాలు అద్భుతంగా వస్తాయి. ఒక మొక్క పాత ఆకులను రాల్చినప్పుడే కదా కొత్త చిగుళ్ళని చిగురిస్తుంది. అదే ఈ రోజు నీ జీవితంలో జరగబోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండు, ధైర్యంతో ఉండు, నమ్మకంతో ఉండు. నా సాయి నాకు ఏదో బహుమతినిస్తాడు అన్న ఆశతో ఉండు. నువ్వు ఊహించినటువంటి ఒక అద్భుతమైన కానుకను, బహుమతిని నీ చేతికి నేను అప్పగిస్తాను బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.